ఏం కావాలంటే అది మనం పంపించాలి అనే ఉద్దేశంతో వాళ్ళ తాలూకా చిన్న చిన్న ఇష్టాలను కూడా చంపుకొని మీ అందరికీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టే పరిస్థితి. So first of all KL యూనివర్సిటీలో ఉన్న ఆడపిల్లల్ని నేను మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ 3 శాటిలైట్స్ తయారు చేసిన వాళ్ళలో ఉంటే అందులో టీమ్ ఆఫ్ 30 మందిలో 26 మంది మహిళలు ఉండడం అనేది నిజంగా గ్రేట్ థింగ్. దానికైతే నేను హ్యాట్స్ ఆఫ్ మీ అందరికీ కూడా. ఎందుకంటే టెక్నాలజీని కూడా అంత ఓనర్షిప్ తీసుకొని ఈరోజు చాలా మంది ఆడపిల్లలు ముందు. అవునా? నేను చెప్తున్నవన్నీ ఒకసారి రివైండ్, మీ కళ్ళ ముందు వస్తున్నాయా? అమ్మ గట్టిగా తిడితే భోజనం చేయడం మానేసి నాన్న దగ్గరకు వచ్చి కూర్చొని ఏడ్చి, అన్నయ్య దగ్గరకు వచ్చి కూర్చొని ఏడిస్తే అయ్యో నా కూతురు భోజనం చేయలేదని మీరు ఏం చెప్తే అది చేసేయడానికి రెడీ అవుతున్నారు అమ్మ. అంటే కానీ తప్పని చెప్పట్లే, వాళ్ళ ప్రేమ వాళ్ళ అభిమానం అలాంటివి. కానీ నేను ఎక్కడ ఇక్కడ మీరు ఎక్కడ ట్రాక్ తప్పుతున్నారన్నది, ట్రాక్ తప్పడం కూడా కాదు, జస్ట్ ఆ ఒక్క బాలికలదే పై చేయి, ఈ బాలికలదే పై చేయి, బాలికలదే పై చేయి. యూనివర్సిటీలకు వస్తే ఇప్పుడు మీ వాళ్ళు చెప్తున్నారు, మా వాళ్ళు ఎక్కువ మంది లేడీస్ చాలా ఎంపవర్ అవుతుంటారండి. ఎన్సీసీలో ఉన్నారు, ఎన్ఎస్ఎస్ లో లేడీస్ ఉన్నారు. ఎన్సీసీ ట్రైనింగ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఎన్ఎస్ఎస్ ట్రైనింగ్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. అట్ the same time అన్ని విషయాల్లోనూ ఇంత సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తున్న మా పిల్లలు నిజంగా మీరందరూ కూడా నా కొడుకు వయసు, నా కూతురు వయసు ఉన్న వాళ్ళు మీరందరూ కూడా. సో మీరందరూ కూడా ఎక్కడ మనం డ్రాప్ అయిపోతున్నాం రా అంటే, తిన్నావా అని ఒక మెసేజ్కి, బంగారం అని ఒక మెసేజ్కి, వాళ్ళ అమ్మ బాబులనైనా అడుగుతాడో అడగడో తెలియదు కానీ వాడు ఒంటి గంట అయ్యేసరికి మీకు మెసేజ్ వస్తుంది, తిన్నావా అని. అయ్యో బాబు నా కూతురు క్లాస్లో ఉందో లేదో తెలియదు, నా కూతురు తిన్నాదో లేదో తెలియదు, అది ఖాళీ ఉన్నప్పుడు అదే ఫోన్ చేసిద్దిలే అప్పుడే మాట్లాడదాంలే అని మీ అమ్మ మీ నాన్న పాటు ఏం లేదు. సో మిమ్మల్ని ట్రాక్ చేయాలి, మిమ్మల్ని ట్రాప్ చేయాలి, మిమ్మల్ని వాడు పడేయాలని ఒకే ఒక కాన్సెప్ట్ లో కరెక్ట్గా ఒంటి గంట అలారం పెట్టుకున్నట్టుగా తిన్నావా బంగారం అని పెడతాడు అనమాట. ఏ రోజు తీసుకొచ్చి ఒక డైరీ మిల్క్ ఇచ్చిన పాపను కూడా పోడు. ఏముంది, ఈ మధ్య మెసేజ్లు కూడా కాస్ట్ లేదు. ఇంతకు ముందు కనీసం మా టైంలో మొబైల్స్ వచ్చినప్పుడు మెసేజ్ కూడా కాస్ట్ పడేది, కాస్ట్లెస్ ఇదనమాట అదంతా. అక్కడ పడిపోతున్నారు. నాకు ఇప్పటికీ అర్థం కాని పెద్ద క్వశ్చన్ మార్క్ అదే. అది అయిపోద్ది. అది అయిపోయిన తర్వాత వాడు బ్లాక్ మెయిల్ చేస్తే ఇంత స్ట్రాంగ్గా ఉన్న మా అమ్మాయిలు ఈజీగా డిప్రెస్ అయిపోయి కూర్చొని ఏడుస్తున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఆఖరికి వాడు చేసే ఏదో పనులన్నీ, వాడు చెప్పిన ఏదో పనులన్నీ కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు. కానీ తిరిగి నో అన్న పదం మన నోట్లోంచి రావడానికి చాలా కష్టమైపోయింది ఈ రోజుల్లో. అందరూ కొంతమంది జెంజీస్, మీ జనరేషన్ అంతా, ఎందుకంటే నా కూతురు కూడా జెంజీయే కదా, తెలుస్తుంది నాకు కూడా కూర్చొని. సో మీరందరూ ఎలా ఉంటారంటే మీకు పిచ్చ క్లారిటీతో ఉన్నామని ఏదో మీమ్స్ చూసుకుని మీరు మీరు అనుకుంటారు. అసలు పిచ్చ క్లారిటీతో ఉన్నాం మేము, మా జనరేషన్ లిటరల్లీ. మీరందరూ అలా అనుకోవచ్చు, అదేంటి అప్పట్లో ఎస్ మొబైల్ లేదు, అర్థమవుతుందా? కనీసం ఏంటి వాట్సాప్ లేవు, మొబైల్ లేవు, ల్యాండ్ ఫోన్లు కూడా ఎవరింట్లో ఉంటాయో తెలియదు, ఎవరింట్లో ఉండవో కూడా తెలియదు. కానీ మేము ట్యూషన్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా టైం టు టైం ఇంటికి వచ్చేసరికి ఆ రోజు ఉమెన్ క్రైమ్ కూడా చాలా తక్కువ. అంటే మాకు సెల్ఫ్ సెక్యూర్ ఒకటి ఉండేది. ఇంట్లోని పేరెంట్స్ మీద రెండు ఉండేవి, అయితే భక్తి లేక భయం, రెండిట్లో ఏదో ఒకటి ఉండేది. ఏదైనా తేడా వచ్చి క్లాస్కి టైం ఇన్ టైంకి కనుక ఇంటికి వెళ్ళకపోతే మా అమ్మ